రోహిణిని పిలమ్మ అని చెప్పనేసరికి రోహిణి చాలా డిస్టర్బెన్స్గా ఉందంటే ఇప్పుడు ఎక్కడికి రాదు అని చెప్పాను కానీ నేను మాట్లాడతానంటూ మొత్తానికైతే రోహిణిని ఒప్పించి ఇంటికి తీసుకొస్తుంది ప్రభావతి. తీసుకొచ్చిన తర్వాత ఇదంతా నీ వల్లేనే, నీ మొగుడికి నువ్వే కావాలని చెప్పావు కదా, నా కొడుకు ఉద్యోగం చేయట్లేదన్న విషయం నువ్వే చెప్పావు కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మీకు ఎవరు ఇంట్లో ఏం తప్పు చేసినా అన్నిటికీ కారణం నేనేనా ఏంటి? అంటే ఈయన గారికి ఉద్యోగం పోగొట్టుకోమని చెప్పింది నేనేనా? పార్కులో కాలక్షేపం చేయమని, ఆడుకోమని, అక్కడ దర్జాగా విశ్రాంతి తీసుకోమని చెప్పింది నేనేనా? ఏంటి ఊరుకుంటున్నాను కదా అని ప్రతిదానికి నన్నే టార్గెట్ చేస్తే నేనెలా చూస్తూ ఊరుకుంటానంటీ? ఎవరు ఎన్ని మోసాలు చేస్తున్నారో తెలిస్తే మీ గుండె ఆగిపోతుంది. ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళే మీ నెత్తి మీద బండ వేస్తున్నారు అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావే అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నానో నిజం మాత్రమే మాట్లాడుతున్నాను అని చెప్పి ఇంకా మీనా అనేసరికి ఏంటమ్మా మీనా, ఏంటా నిజాలు, ఇంకా ఏం నిజాలు దాగున్నాయి? ఈ మనోజ్ గాడు ఉద్యోగం లేదు అనేది ఇదే వినలేని నిజంగా అనుకుంటే ఇంకేం నిజాలు దాగున్నాయి అని చెప్పనేసరికి నిజాలు కాదు మామయ్య, మోసాలు చేస్తున్నారు. మోసాలు చేసి ఏకంగా పెళ్ళిళ్ళే చేసుకుంటున్నారు. ఒక్క మాట నిజం చెప్పి నిజాయితీగా ఉంటే అలా ప్రతి క్షణం టెన్షన్ పడుతూ ఉండే పని ఉండదు కదా, ఒకరికి భయపడుతూ తప్పులు చేసే పని ఉండదు కదా అని చెప్పనేసరికి ఎవరి గురించి మాట్లాడుతున్నావే, ఎవరి గురించి? నీ మొగుడు నువ్వు తప్ప అందరూ చెడ్డవాళ్ళే అంటావేంటి అని చెప్పాను. కానీ అవునా ఆంటీ, ఈ ఇంట్లో ప్రతి ఒక్కరూ తప్పు చేసిన వాళ్ళే, నేను నా భర్త తప్ప అని చెప్పాను కానీ నేనేం తప్పు చేశాను అంటూ రోహిణి మాట్లాడుతుంది. ఏం తప్పు చేశావా నీకు తెలీదా? నువ్వేం తప్పు చేశావో, ఎవరిని మోసం చేశావో నీకు తెలీదా? ఏం మోసం చేశావో నీకు తెలీదా? చెప్పు. నువ్వు చేసిన మోసం ముందు నీ భర్త చేసిన మోసం ఏ పాటిది చెప్పు, సమాధానం చెప్పు. నీ భర్తకు ఉద్యోగం లేదు అని చెప్పు. నీ భర్త మోసం చేయడం పెద్ద కష్టమేమి కాదు. అప్పుడు 40 లక్షలు తీసుకువెళ్ళినప్పుడు కుటుంబాన్ని మోసం చేసి బయట ఎంజాయ్ చేశాడు. ఇప్పుడు జాబ్ పోయినప్పుడు కూడా ఇలాగే ఎంజాయ్ చేస్తున్నాడు, అందులో తప్పే లేదు. అసలు మోసగత్తివి నువ్వే కదా. ఈ కుటుంబాన్ని ఇంతలా మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. అత్తయ్య నిన్ను ఇంత ప్రేమగా చూసుకుంటున్నా కానీ అత్తయ్యను కూడా నువ్వు మోసం చేశావు అని చెప్పాను. కానీ ఏంటి మీనా, ఏం జరిగింది, మోసం ఏం చేసింది పార్లలమ్మ అని చెప్పనేసరికి ఏమీ లేదులేండి అని చెప్పాను. కానీ చెప్పు మీనా, ఏదో దాస్తున్నట్టున్నావు కదా అంటూ శృతి అంటుంది. ఏమీ లేదులే శృతి అని చెప్పాను. కానీ చెప్పు మీనా, నువ్వు పార్లలమ్మ గురించి ఏం నిజం తెలుసుకున్నావు అని చెప్పాను. కానీ ఇంకా ఒక్కసారిగా మీనా రోహిణికి ఇంతకు ముందే పెళ్ళయిందన్న విషయం ఎవరికైనా తెలుసా అని చెప్పనేసరికి ఒక్కసారిగా రోహిణితో పాటు అందరూ షాక్ అయిపోతారు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే అని చెప్పాను కానీ మీకు తెలియని నిజం మాట్లాడుతున్నాను అత్తయ్య, మీకు తన గురించి పుట్టు పూర్వత్రాలన్నీ మీకు తెలుసా ఏంటి? తననొక్క మాట అనేసరికి మీరు తెగ బాధపడిపోతూ నా మీద మీద కంటూ వచ్చేస్తున్నారు. తన గురించి మీకు ఏం తెలుసు? మీరేమన్నా పెళ్ళికి ముందు ఎంక్వైరీ చేశారా? ఏం చేశారు? మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నారు అంటే చాలు, అక్కడ మలేషియాలో ఉన్నాడో లేడో తెలీదు, కోట్లు సంపాదిస్తున్నాడో లేదో తెలీదు, ఏం జరుగుతుందో కూడా తెలీదు. అసలు మీకు కొంచెం కాకపోతే కొంచెమైనా బొర్రుంటే ఇన్నిసార్లు రమ్మని పిలుస్తున్నా కానీ ఒక్కసారి కూడా ఫోన్లో మాట్లాడలేదు, మనిషి కూడా రాలేదు. అలాంటి తప్పుడు తనకు తండ్రి ఉన్నాడని ఎలా చెప్తారు అని చెప్పనేసరికి ఏంటి మీనా ఏంటి నువ్వనేది అని చెప్పాను. కానీ నిజం చెప్పు రోహిణి, నిజం మాత్రమే చెప్పు, నీకు నిజంగా తండ్రి ఉన్నాడా? మీ నాన్న మలేషియాలో బిజినెస్ల మీద కోట్లు కోట్లు సంపాదిస్తున్నాడా? చెప్పు మీనా, సారీ చెప్పు రోహిణి, నిజం చెప్పు. మనోజ్ మోసం చేశాడనే కదా నువ్వు తెగ బాధపడిపోయి విద్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయావు, మరి ఇప్పుడు నువ్వు చేసిన మోసం ఏంటి అని చెప్పాను. కానీ ఏంటి ఏం మాట్లాడుతున్నావు అనగానే మాకు తెలిసిన సుగుణమ్మ చింటూ ఎవరో చెప్పనా అత్తయ్య? సుగుణమ్మ గారు వీళ్ళమ్మ, చింటూ ఈవిడ గారి రక్తం పంచుకు పుట్టిన కొడుకు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి నేను చెప్పింది నమ్మలేకపోతున్నారా? ఒక్కసారి ఫ్యామిలీ ఫోటో చూడండి, మీకే అర్థమవుతుంది అంటూ ఫ్యామిలీ ఫోటోని చూపిస్తుంది. ఫ్యామిలీ ఫోటోని చూడడంతో పాటు మరొక విషయం కూడా చెప్తాను, ఒక్కసారి ఇది వినండి మీకే అర్థమవుతుందంటూ ఇంకా ఒక ఆడియోనైతే ప్లే చేస్తుంది. ఎప్పుడైతే ఆ ఫోటో చూస్తుందో వెంటనే సుగుణమ్మకు ఫోన్ చేసి అడుగుతుంది మీనా. మీనా మీద ఒట్టేసుకుని మరి అడిగేసరికి సుగుణమ్మ కాస్త మొత్తం విషయం చెప్పేస్తుంది. ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో బయటికి చెప్పకమ్మా అని చెప్పనేసరికి మీరు మోసం చేసి పెళ్లి చేస్తారా? తనైతే తెలీదు, మీరైనా చెప్పాలి కదా. పెళ్ళయ్యి కొడుకున్నదా అమ్మాయిని ఇచ్చి మా కుటుంబానికి ఇచ్చి పెళ్లి చేస్తారా? తప్పు అనట్లేదు, కానీ మోసం చేయడమే కదా అది. అయినా ఇప్పుడు ఇంట్లో చెప్పకపోతే ఆ పిల్లోడి పరిస్థితి ఏంటి అంటూ మీనా మాట్లాడినవి ఆవిడ మాట్లాడినవి అన్నీ రికార్డింగ్ అంతా వినిపించేసరికి ఏంటమ్మా రోహిణి ఏంటిదంతా? నీకు ముందే పెళ్లి జరగడం ఏంటి? మరి నీకు పెళ్ళయిందన్న విషయం నాకెందుకు చెప్పలేదు? ఏ మనోజ్ నీకు చెప్పింది అనగానే, లేదమ్మా తన ఫ్యామిలీ విషయాలేమీ నాతో ఎప్పుడూ పంచుకోలేదు అని చెప్పనేసరికి ఏంటి రోహిణి ఏంటిదంతా అని చెప్పాను. కానీ ఎంత దూరం వచ్చింది కాబట్టి చెప్తున్నానంటీ. అవును, నాకు ఇంతకు ముందే పెళ్ళయింది. నా భర్త పెళ్ళైన సంవత్సరానికే చనిపోయాడు. అప్పటికే నేను ప్రెగ్నెంట్గా ఉండడంతో కడుపు తీయించుకోవాలని ఎంతలా ప్రయత్నించినా మా చుట్టుపక్కల వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో తగని తప్పని పరిస్థితిలో నేను బిడ్డను కనాల్సి వచ్చింది. ఆ బిడ్డే చింటూ. కానీ ఎప్పుడైతే బిడ్డ పుట్టాడో బిడ్డ పాలు వదలడంతో నేను రాజమండ్రి వచ్చి ఇక్కడే సెటిల్ అయిపోయాను. అందుకే ఇప్పటి వరకు ఆ విషయాలు ఎవరికీ చెప్పలేదు అని చెప్పనేసరికి ఎంత మోసం, ఎంత దగ, పెళ్ళయ్యి కొడుకు కూడా ఉన్నాడా? అందుకే నేనా ఆ రోజు దీపావళి రోజున ఆవిడ నీ తలకి ఏదో దెబ్బ తగిలిందని పరుగు పరుగున వచ్చి ఎంతో ప్రేమను చూపించింది. కన్న తల్లి కాబట్టే కదా నీ కళ తగిలిందనగానే ఆవిడ కంగారు పడిపోయింది. ఆ తర్వాత నువ్వు కూడా దీపావళి మందులు కాలుతున్నారని, ఎక్కడ చింటుగాడికి ఏదో అయిపోతుందని కొడుకును హత్తుకున్నావు. నీది కన్న ప్రేమే కదా, ఇంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు అంటూ మాట్లాడేసరికి, మోసం చేయడానికి మోసపోతున్నారు అత్తయ్య మీరు, చెప్పడంతోటే ఎంక్వైరీ చేసుకోవాలి. అవును మామయ్య, మీరు చెప్పింది నిజమే, మోసానికే ఈ రోజుల్లో విలువ ఉంటుంది. రోహిణి ఇన్ని రోజులు కోటీశ్వరరాలు అని చెప్పడం వల్లే కదా రోహిణికి విలువ ఇచ్చారు. నా తండ్రి పేదవాడు, మేము మాది పేద కుటుంబం అని తెలియడంతోటే కదా అందరూ కలిసి నన్నే బ్లేమ్ చేస్తున్నారు, నన్నే ఇంటి పని మనిషిని చేశారు అంటూ మాట్లాడేసరికి, కరెక్ట్గా చెప్పావు మీనా, నిజంగా నువ్వు చెప్పింది నిజమే. రోహిణి ఇంత మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. భర్త ఏమో ఉద్యోగం అని చెప్పి పార్కుకి వెళ్ళి కాలక్షేపం చేస్తాడు. భార్య ఏమో పెళ్ళైన విషయాన్నే దాచిపెట్టి, కొడుకున్న విషయాన్ని దాచిపెట్టి ఏకంగా ఇంటికి కోడలుగా వచ్చింది. ఇంత మోసమా, ఇంత కుట్ర! పాపం మా పిల్లోడి పరిస్థితి ఏమవుతుంది? ఏ అనాథాశ్రమంలోనే పడేయడమేనా అంటూ శృతి మాట్లాడేసరికి రోహిణికి ఏం మాట్లాడాలో అర్థం కాక అలా సైలెంట్గా ఉండిపోవడంతో ప్రభావతి కాస్త రోహిణి చంప చెల్లుమనిపిస్తుంది. నా కుటుంబాన్ని, నా కొడుకు జీవితాన్ని నాశనం చేసేసావు. నీకు పెళ్ళయిందన్న విషయం చెప్పకుండా నా కొడుకు జీవితాన్ని నాశనం చేశావు అంటూ ప్రభావతి కాస్త రోహిణిని తిట్టడం మొదలు పెడుతుంది. మరి ఇప్పుడు ప్రభావతి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.